హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ ట్వంటీ ఫిఫ్త్లోకి వచ్చేసాం. ట్వంటీ ఫోర్లో ఏం జరిగింది అని అంటే, వత్సల్ ఇంకా విజయ అనుకోకుండా శారీరకంగా ఒకటవుతారు. అయితే వత్సల్ని చూసిన విజయ, అదేంటి సార్ మీరు ఇలా నా పక్కన ఉన్నారు అనేసి అంటే, ఇంకా తప్పంతా అతనిది అన్నట్టు మాట్లాడుతుంటే అతనికి కోపం వచ్చేసి, షడప్, నువ్వు నన్ను తప్పు పడుతున్నావా, ముందు నువ్వే కదా నన్ను రెచ్చగొట్టింది, ఇప్పుడు స్పృహలో ఉన్నా లేకపోయినా ఆడపిల్లలకి తమ ఒంటి మీద ఎవరైనా చెయ్యి వేస్తే తెలుస్తుంది అంటావు కదా, అప్పుడు అలాంటప్పుడు నువ్వెందుకు నన్ను రిజెక్ట్ చేయలేదు అనేసి అంటే, ఇంకా విజయ బాధపడి అడిగిద్ది, సార్ నేనైతే స్పృహలో లేను, సరే నేనైతే మిమ్మల్ని రెచ్చగొట్టాను, కానీ మీరైతే కంట్రోల్లో ఉన్నారు కదా, మీకైతే నేనంటే ఇష్టం లేదు కదా, మరి అలాంటప్పుడు మీరెందుకు సార్ మీ కంట్రోల్ని తప్పారు తప్పారు, నేనంటే మంచి అమ్మాయిని కాదు, మీరంటే మంచి అబ్బాయి కదా, మరి మీరెందుకు సార్ అలా మీరు ఎందుకు ప్రొసీడ్ అయ్యారు అని చెప్పేసి అని అంటది. ఇంకా ఆమె అడిగిన మాటలకి అతని దగ్గర సమాధానం అయితే ఉండదు. ఇంకా ఆమె, సార్ నేను మిమ్మల్ని ఎంతో నమ్మాను, మీరు నా మీద అరుస్తారు, కోప్పడతారు, ద్వేషిస్తారు, దూషిస్తారు అనుకున్నాను, కానీ మీరు ఇలా నా జీవితాన్ని నాశనం చేసే స్టెప్ తీసుకుంటారని మాత్రం నేను అనుకోలేదు, అది కూడా స్పృహలో లేని అమ్మాయి మీద, ఇలా నేను కాకుండా ఇంకెవరున్నా కానీ మీరు ఇంతే చేస్తారా అని చెప్పేసి సీరియస్గా అడిగేసి తన ఇంటికి వెళ్ళిపోయిద్ది. ఇక వత్సల్ కూడా ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక విజయ ఇంటికి వెళ్ళేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత వత్సల్ తన ఇంటికి వెళ్తాడు. అప్పటికే అతని కోసం స్వర్ణలతాదేవి గారు ఎదురు చూస్తూ ఉన్నారు. అతను ఇంట్లోకి రావటం చూసిన స్వర్ణగారు, చిన్న ఎక్కడికి వెళ్ళావు, ఇప్పుడే వస్తున్నావా, టైం చూడు ఎంత అయిందో, ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావురా, ఆఫీస్లో కూడా లేవంట కదా, ఇప్పుడా నువ్వు ఇంటికి వచ్చేది, ఇప్పుడు నువ్వు ఇంటికి వచ్చేసరికి ఉదయం పదకొండు గంటలయ్యింది, నిన్నటి నుంచి ఎక్కడికి వెళ్ళావు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా, సెలవు ఇచ్చేసావా, ఎందుకు అలా ఉన్నావు అని అంటూ అడిగింది. ఆమె ఎన్ని అడిగినా కానీ అతను ఏం మాట్లాడకుండా తల్లి వైపు ముఖం తిప్పి చూపించకుండా మెట్లెక్కేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రణతి చిన్నాని చూస్తూ, అమ్మా వాడెందుకో అలసిపోయినట్లు కనిపించడం లేదు అని అంది. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, అవును ఎందుకు వాడు కొంచెం డిస్టర్బ్గా కూడా ఉన్నట్లు అనిపిస్తుంది, రాత్రంతా పనిచేసి అలసిపోయాడేమో, అయినా రాత్రంతా వీడు ఎక్కడికి వెళ్ళాడు, అడుగుతుంటే అలా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడేంటి, ఎందుకు అంత మౌనంగా ఉన్నాడు, ఏం ఏ విషయం మీద వీడికి అంత కోపం వచ్చింది, కోపంగా ఉన్నాడా లేకపోతే ఏమైనా జరిగిందా అని అంటూ ఇద్దరు ఆలోచనలో పడ్డారు. ఇంతలో నాకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వగలవా అని అంటూ సౌమిల్ గదిలో నుంచి కేక వేశాడు. అప్పుడు సృజతి వంట ఇంట్లో పనిలో ఉంది. అతని మాటలు ఆమెకి వినిపించాయి. నీళ్ళ గ్లాస్ తోటి మెట్లెక్కి అతని రూమ్లోకి వెళ్ళి వెళ్తుంది. అప్పుడు ఆమె వత్సల్ రావటం, అతను అలా వెళ్ళిపోవటం గమనించింది. గదిలోకి వెళ్ళిన అతనికి మంచినీళ్ళు ఇస్తుండగా సౌమిల్ అన్నాడు, సారీ, నేను పనిలో ఉండటం వల్ల నిన్ను నీళ్లు తీసుకురమ్మని చెప్పాను, ఏమీ అనుకోకు, నిన్నేమైనా ఇబ్బంది పెట్టానా అని అంటూ అడిగాడు. అందుకు సృజతి మాట్లాడుతూ, పర్లేదండి, నేనేం అనుకోవట్లేదు అండ్ నాకేం ఇబ్బంది కూడా లేదు. ఇప్పుడే వత్సల్ ఇంటికి వచ్చాడు, కానీ ఎందుకో డిస్టర్బ్గా ఉన్నట్లు అనిపించాడు. అత్తయ్య మాట్లాడుతూ ఉన్నా కానీ అతను ఆమెకి ఏం సమాధానం చెప్పకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏమైందో ఏమిటో అని అంది. అందుకు సౌమిల్, ఏంటి చోటు వచ్చాడా అని అంటూ తను చేస్తున్న పనిని ఆపేసి తన తమ్ముడి రూమ్కి వెళ్ళబోయాడు. అంతలో సృజతి అతన్ని ఆపేసింది వెళ్ళకుండా. సౌమిల్, కొంచెం సేపు ఆగండి, తను ఇప్పుడే కదా వచ్చాడు, మీరు కంగారు పడకండి. మీరు ఇప్పుడు వెళ్ళి అడిగితే అతను సమాధానం ఏం చెప్పకపోవచ్చు, కాబట్టి కొంచెం సేపు ఆగి వెళ్ళాక అడగండి అని అంది. ఎందుకు అని డౌట్గా అడిగాడు సౌమిల్. అందుకు సృజతి మాట్లాడుతూ, ఎందుకో అతని మొహం చూస్తుంటే తను ఏదో కోపంలో ఉన్నట్టు ఉన్నాడు. ఒకవేళ మీరు వెళ్ళి మాట్లాడితే అతని కోపం రెట్టింపవచ్చు, అసలు విషయం చెప్పకపోవచ్చు. కాబట్టి కొంచెం సేపు అతనికి టైం ఇస్తే అతను దేని గురించి ఆలోచిస్తున్నాడో ఆ ఆలోచనలు అతనికి ఒక కొలిక్కి రావచ్చు కదా. అప్పుడు మనం అడిగితే నిదానంగా అతడు తన మనసులోది చెప్పొచ్చేమో కదా అని అంది. అందుకు సౌమిల్ కూడా, కరెక్టే నువ్వు చెప్పింది, సరే నేను తర్వాత వెళ్ళి అడుగుతాలే, కానీ వాడు రాత్రంతా ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తున్నట్టుగా అడిగాడు. అందుకు సృజతి, అది కూడా అప్పుడే అడగొచ్చులే, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు? పోనీ నన్ను వెళ్ళి కడు అడిగి కనుక్కోమంటారా? కోపం చూపించినా నా మీదనే చూపిస్తాడు, అదే మీ మీద చూపిస్తే ఆ తర్వాత అందరూ బాధపడవలసి వస్తుంది అని అంది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, సృజ, నువ్వు నా భార్యవి, నిన్ను వాడు ఏమైనా అన్నా కూడా అందరం బాధపడాలి, కాబట్టి నువ్వు కూడా ఏమీ అడగకు, నిదానంగా నేను కనుక్కుంటాలే అని అన్నాడు. అతని మాటలకి ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. తర్వాత నిదానంగా, మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా అని అడిగింది. అందుకు సౌమిల్, నువ్వు నా భార్యవి కాబట్టి హ్యాపీగా ఏదైనా కానీ ధైర్యంగా అడగొచ్చు, అంత సిగ్గుపడుతూ భయపడుతూ అడగాల్సిన అవసరం లేదు ఏంటో చెప్పు అని అన్నాడు. అందుకు సృజతి మాట్లాడుతూ, ఏం లేదు, నాకు ఇంట్లో కూర్చొని బోరుగా ఉంటుంది, నేను office కి వెళ్తాను అని అంది అతని వైపు చూస్తూ. ఏంటి అప్పుడే విసుగొచ్చేసిందా అత్తగారింటి మీదనా అని అన్నాడు. అందుకు ఆమె, లేదు లేదు, నాకు మీ మీద కానీ ఈ ఇంటి మీద కానీ మీ ఇంట్లో వాళ్ళ మీద కానీ ఎలాంటి విసుగు లేదు, ఎందుకు వస్తుంది అయినా అని అంది. మరి ఎందుకు office కి వెళ్తానని అంటున్నావు అని అన్నాడు. అంటే ఇంట్లో పనంతా పదకొండు గంటలకెల్లా అయిపోతుంది, ఇక ఆ తర్వాత అంతా ఒక్కదాన్నే కదా, ఇంట్లో బోరు కొట్టేస్తుంది, కాబట్టి office కి వెళ్తే నాకు కొంచెం పని నేర్చుకున్నట్టు ఉంటుంది, ఊరికే కూర్చొని ఏం చేయాలి, నాకేమో టీవీ సీరియల్స్ చూసే అలవాటు లేదు, అలా అని ఎక్కువగా షాపింగ్లకి వాటికి వీటికి తిరిగే అలవాటు కూడా లేదు అని అంది. అందుకు అతను, సరే ఒకసారి అమ్మతో మాట్లాడి చూస్తాను సరేనా అని అన్నాడు. అందుకు ఆమె thanks అని అంటూ అతని పక్కన ఉన్న నీళ్ళ గ్లాసుని అందుకోబోతూ కాలు జారి అతని మీద పడింది. అతను ఆమెని హత్తుకున్నట్టుగా పట్టుకొని ఆమెతో సహా బెడ్డు మీద పడిపోయారు. అతని చేతుల్లో ఆమె పిడికెడంత నడుము ఇమిడిపోయింది. ఆమె తమకంతో కళ్ళు మూసేసుకుంది. అతని స్పర్శ ఆమెలో కొత్త ఊపిరులను పోసింది. వారిద్దరి ఊపిరులు భారంగా అయినాయి. ఆమె గిరిజాల జుట్టు అతని మొహం మీద పడుతుంది. ఆ జుట్టులో నుండి ఆమె మేని నుండి వచ్చే సువాసన అతనిని మత్తెక్కిస్తూ వేరే లోకాలకి తీసుకువెళ్తుంది. అతను మెల్లగా ఆమెను మంచం మీదకి తిప్పి ఆమె పైకి వంగి ఉన్నాడు. ఆమెకి అది కొత్తే. అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఇంతలో వారిద్దరి ఏకాంతాన్ని భగ్నం చేస్తూ అతని ఫోను రింగ్ అయింది. అంతే, ఇద్దరూ వాస్తవంలోకి తిరిగి వచ్చేసి ఎవరికి వారు విడిపోయారు. అతను తానని తనని తాను తిట్టుకుంటూ ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళిపోతూ, ఛ ఏంటిది, ఎప్పుడూ లేనిది నేను ఇలా బిహేవ్ చేశాను, తను నా గురించి ఏమనుకుంటుంది, ముందేమో భార్యగా ఒప్పుకోను అన్నాను, తర్వాతేమో ఫ్రెండ్ అన్నాను, ఇప్పుడేమో ఇలా ప్రవర్తించాను, ఛ అని అనుకుంటూ పక్కకు వెళ్ళిపోయాడు. కానీ సుజతికి మాత్రం అతని స్పర్శ, అతని చూపుతో ఆ అమ్మాయిలో ఏదో కలవరం రేగింది. ముసిముసిగా నవ్వుకుంటూ సిగ్గుతో కిందకి దిగి వెళ్ళిపోయింది. ఇక రూమ్లోకి వెళ్ళిన వత్సల్ ఫేస్ వాష్ చేసుకుంటూ, అసలు నాకేమవుతుంది, అయ్యింది, అయినా విజయ విజయని నేను నిన్ను చూడగానే ఎందుకు అంతా మర్చిపోయి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అలా ప్రవర్తించాను. అసలు ఆ సంఘటన ఎలా జరిగింది? అబ్బాయిగా నేనే ఇంత బాధపడుతున్నప్పుడు నువ్వు ఇంకా ఆడపిల్లవి, నువ్వు ఇంకెంత బాధపడతావు అని అనుకుంటూ ఈ విషయం నీకు తట్టుకోవడం కష్టంగానే ఉండి ఉంటుంది అని అనుకుంటున్నాను అనుకుంటూ ముఖం మీద పడుతున్న నీళ్లను తుడుచుకుంటున్న అతనికి కోపం తన అదుపులో లేకుండా పోయింది. గట్టిగా తన చేతిని పదే పదే గోడకి బలంగా కొట్టాడు. అలా కొడుతూ ఉన్నప్పుడు అతని చేతిలో నుంచి రక్తం కారుతుంది. అది చూసుకున్న వత్సల్కి ఈ గాయం నాకు నొప్పిగా కూడా అనిపించటం లేదు విచ్చు. ఎందుకంటే నేను నీకు చేసిన గాయం ముందు ఈ గాయం నాకేమంతా పెద్దగా అనిపించటం లేదు. నాకు ఈ శాస్తి జరగాల్సిందే, ఇంతకంటే పెద్ద శాస్తి జరగాల్సిందే. నువ్వు నన్ను ఎంత గట్టిగా నమ్మావు విషయం, కానీ నేనేం చేశాను విజయ? నీ నమ్మకాన్ని వమ్ము చేశాను. I'm really sorry, I'm sorry Vichu అని అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతను ఎలా ఏం చేసినా కానీ అతని ఆలోచనలో నుంచి ఆ సంఘటన కనుమరుగు అవటం లేదు. అతని ఆలోచనలో నుంచి అది అంతకంతకు బరువవుతుంది కానీ తగ్గటం లేదు. ఇంకా అలా ఆలోచిస్తూ బెడ్ మీద అటు ఇటు దొర్లాడు. ఏం చేయాలో తెలియక అతను కొంత సమయం తర్వాత తన గది నుంచి బయటికి వచ్చి వచ్చాడు. అతని చెయ్యి రక్తంతో గడ్డ కట్టుకుపోయింది. అతన్ని అది అతన్ని ఏమీ బాధించటం లేదు. అతను సరాసరి బాల్కనీలో నుంచి డాబా మీద ఉన్న వారి బార్ రూమ్లోకి ప్రవేశించాడు. ఇంకా నెక్స్ట్ విజయ ఇంటికి వచ్చిన వచ్చినొద్ద నుండి తాను తన గది దాటి బయటికి కూడా రాలేదు. ఆమెకి ఆ సంఘటన గుర్తొచ్చే కొద్దీ ఏడుపు తన్నుకుంటూ వస్తుంది. ఆమె ఎంత ఏడ్చినా ఆ బాధ ఆమెకి తగ్గకపోగా ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది. సాయంత్రం వరకు చూసిన నీలిమ గారు, ఏమిటి పిల్ల పొద్దుననగా రూమ్లోకి వెళ్ళింది, అన్నం తినడానికి కూడా రాలేదు, అసలు వచ్చిన వద్ద నుండి ఏదో దిగులుగా ఉంది, ఎవరైనా ఏమైనా అన్నారా, లేకపోతే ఏమైనా జరిగిందా, అంతలా నిద్రపోవలసిన అవసరం ఏమిటి, అంతలా అలసిపోయిందా, అంత పని చేసిందా అని అనుకుంటూ ఇక కుదురుగా కూర్చోలేక విజయ రూమ్లోకి వెళ్ళింది. ఆమె ఇంకా అలానే పడుకొనే ఉంది. కానీ ఆమె పడుకుందన్న మాటే కానీ ఆమె కళ్ళు ధారాపాతంగా వర్షిస్తూనే ఉన్నాయి. ఏమిటి పిల్ల అని అనుకుంటూ తనని చూస్తూ దగ్గరికి వెళ్ళి, చింతల్లి చింతల్లి లేవరా, ఏంటి మొద్దు నిద్ర, అన్నం తినటానికి కూడా రాలేదు, కనీసం టీ టీ తాగటానికి కూడా రాలేదు, ఏమైందిరా అని పిలిచింది. కానీ వాళ్ళమ్మ మాటలకి విజయ ఉలకలేదు పలకలేదు.
విజ్జు లేవరా, లేపుతుంటే పలకవే అని అంటూ ఆమె ఒంటి మీద చెయ్యి వెయ్యగానే ఆమె అదిరిపోయింది. ఎందుకంటే విజయ ఒళ్ళు నిప్పు కణికలా మండుతున్నట్టు ఉంది. అది చూసిన నీలిమ గారు, విజ్జు విజ్జు లేవరా, ఏమిటి ఇంత జ్వరం వచ్చింది అని అంటూ ఆమెని మెల్లగా లేపి కూర్చోబెట్టారు. ఆమె నీరసంతో కూర్చొని కూడా కూర్చోలేకపోయింది. ఆమె కళ్ళు ఎర్రగా ఎరుపెక్కి ఉన్నాయి. జ్వరం వల్ల ఆమె మొహం పాలిపోయింది. అమ్మా అని అంటూ కళ్ళ నిండా నీళ్లతో చూసింది. ఆమె గొంతు సరిగా విప్పి మాట్లాడలేకపోతుంది. కానీ ఆమె ముఖంలో బాధ, వేదన కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. అది చూసిన నీలమ్మ గారు, విజ్జు ఎందుకురా అంతగా ఏడుస్తున్నావు? ఏం జరిగింది? ఎవరేమైనా ఏమైనా అన్నారా నిన్ను? పోనీ జ్వరం వల్ల ఇలా ఏడుస్తున్నావా? తగ్గిపోతుందిలేమ్మా అని అంటూ కూతురు తల నిమురుతూ ఆమెని ఊరుకోబెడుతూ సముదాయిస్తూ కూతురు దగ్గర నుంచి సమాధానం కోసం ఎదురుచూసింది. కానీ ఆమె నోరు విప్పే సూచనలు కనిపించలేదు. ఇంతలో నీలిమ వసుమతికి ఫోన్ చేసి, వసు త్వరగా రా, అక్క ఉదయం నుంచి లేవలేదు, జ్వరం చాలా వచ్చినట్టుంది, ఎందుకో తెగ ఏడుస్తుంది అని అంటూ కాల్ చేసింది. అందుకు వసు, అమ్మా నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వేం టెన్షన్ పడకు అని అంటూ తను చెప్పిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంటికి వచ్చేసింది. అప్పటికి విజయ వాళ్ళ అమ్మ ఒడిలో తలపెట్టుకొని ఏడుస్తూనే ఉంది. అప్పుడు నీలిమ గారు, ఎందుకు విజ్జు అలా ఏడుస్తున్నావు? అలసిపోయావా? జ్వరం వచ్చిందని ఏడుస్తున్నావా? కాసేపు ఆగమ్మా, హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ కూతురి తల నిమురుతూ చెప్పింది. ఇంతలో తలుపు కొట్టిన సౌండ్కి నీలిమ వెళ్ళి తలుపు తీసింది. వెంటనే బస్సు లోపలికి వస్తూ, ఏమైందమ్మా, ఎందుకు అంత గాబరా పడుతున్నావు, జ్వరమే కదా అని అడిగింది. అందుకు నీలిమ గారు మాట్లాడుతూ, లేదు, తనెందుకో బాగా బాధపడుతున్నట్టుంది, ఏం జరిగిందో అసలు ఏం చెప్పడం లేదు, ముందు హాస్పిటల్కి వెళ్దాము, ఒక ఆటోని పిలువు అనేసి చెప్పింది. అందుకు వసు, అమ్మా నువ్వు టెన్షన్ పడమాకు అని అంటూ వి విద్య ఫ్రెండ్ అయిన ఇందిరకు ఫోన్ చేసింది. ఇందిర ఫోన్ చేయగానే ఇంటికి వచ్చేసి, ఏమైంది, మీరిద్దరు ఎందుకు అంత గాబరా పడుతున్నారు అని అంటూ కారు దిగి ఇంట్లోకి వస్తూ అడిగింది. అందుకు వసుమతి మాట్లాడుతూ, thanks అక్క పిలవగానే వచ్చినందుకు, మీ ఫ్రెండ్ చూడు ఎంత జ్వరం వచ్చిందో, ఎందుకో తను చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది, ఏ ఏం జరిగిందో ఏమో, ఏమి చెప్పడం లేదు, మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి రూమ్లోనే ఉంది, ఇప్పుడు చూస్తేనేమో చాలా హై ఫీవర్ వచ్చిందక్క అని అంటూ చెప్పగానే విజ్జు దగ్గరికి ఇందిర వెళ్ళింది. ఆమెను చూసి ఇంకో మాట మాట్లాడకుండా గబగబా తన కారులో అందరినీ ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. హై ఫీవర్ ఉండటం వల్ల ఆమెని హాస్పిటల్లో అడ్మిట్ చేసి సెలైన్ ఎక్కిస్తూ ఉన్నారు. నీలిమ గారు కంగారు పడటం చూసిన ఇందిర ఆంటీ మీరెందుకు ఇక్కడ ఉండటం, మీరింటికి వెళ్ళిపోండి, చాలా ఆలస్యం అయిపోతుందేమో. కొంచెం సేపు అయ్యాక నేను సెలైన్ అయిపోయాక నేను విజయాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెడతాను అని అంటూ పట్టుపట్టి నీలిమ గారిని వసుమతిని ఇంటికి పంపించేసింది. కూతుర్ని అలా చూసిన నీలిమ గారు వెళ్ళలేక వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇంకా కొంచెం సేపటికి విజ్జుని చూస్తూ, విజ్జు ఏమైందిరా, నీకు చిన్న జ్వరమే కదా వచ్చింది, ఎంత పెద్ద జ్వరం వచ్చినా కానీ ఎంత పెద్ద సంఘటనలు జరిగినా కానీ నువ్వు అంతగా ఏడవవు, నువ్వు ఇంతగా ఏడుస్తున్నావంటే ఏదో జరిగింది అని నాకు అనిపిస్తుంది. నాకు తెలిసి నువ్వెప్పుడు ఇంతగా ఏడవలేదు. నీ ముఖం చూస్తుంటే జ్వరం గురించి కాకుండా ఇంకా దేని గురించో నువ్వు బాధపడుతున్నావు అని అనిపిస్తుంది. దేని గురించి బాధపడుతున్నావో నాతోనైనా చెప్పుకోరా, బాధ ఒకరితో చెప్పుకుంటే తగ్గిపోయిద్ది అని అంట మా అమ్మ కదూ అని అంటూ బ్రతిమాలింది. ఇక చివరాఖరికి నోరు విప్పిన విజయ ఇందిరా చేపట్టుకొని ఏడ్చేస్తూ జరిగిందంతా చెప్పింది. ఆమె అలా ఏడుస్తూ ఉండగా ఆమెకి ఎక్కిళ్ళు వచ్చినాయి. అయినా ఆమె చెప్పేది ఆపకుండా ఎక్కిళ్ళ మధ్యనే ఆమె జరిగిందంతా చెప్పింది. అంతా విని ఆశ్చర్యపోయింది ఇందిర. బంగారం, పొద్దున్నుంచి ఎంత వేదన అనుభవించావురా, నేనేమైపోయాను అనుకున్నావు, నేను నీకేం కాను అనుకున్నావా? అప్పుడు వచ్చేటప్పుడే నాకు ఫోన్ చేస్తే ఇంత జరిగేది కాదు కదా, ఇంతసేపు బాధపడేదానివి కాదు కదా. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక దాని గురించి బాధపడమాక అని అంటూ తనని కౌగిలించుకొని విజయ వెన్ను నిమురుతూ, మా అమ్మ కదా, ఇంక వదిలేసేయి, మీ ఇద్దరు ఎవరిని ఎవరూ మోసం చేసుకోలేదు, అలా అని ఎవరూ కావాలని తొందరపడలేదు, ఇది మీకు జరగాలని రాసి ఉంది, జరిగిపోయింది. సో అతను మోసం చేసేవాడే అయితే నువ్వు లేవకముందే వెళ్ళిపోయేవాడు కదా, అతనికి కోపం ఎక్కువ అని చెప్తున్నావు కాబట్టి ఏదో అలా జరిగిపోయింది, నేనేం దాన్ని సమర్థించటం లేదు. కానీ నువ్వెందుకు అమ్మ వాళ్ళతోటి మాట్లాడట్లేదు? అమ్మ చెల్లి ఎంత బాధపడుతున్నారో చూసావా, ఎందుకని వాళ్ళని అవాయిడ్ చేస్తున్నావు అని అడిగింది ఇందిర ఏమీ అర్థం కాక. అందుకు విజయ మాట్లాడుతూ, నేను అమ్మ వాళ్ళని మోసం చేశాను, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేశాను. ఎలా నేను అమ్మతోటి వసుతోటి మాట్లాడాలి, ఎలా నేను వసు కళ్ళలోకి చూస్తూ మాట్లాడాలి, నాకు అంత ధైర్యం సరిపోవటం లేదు. వాళ్ళని చూసిన ప్రతిసారి నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేశాను అనే బాధ నన్ను పట్టి పీడిస్తుంది. నన్ను నేను చిత్రవద చేసుకుని చచ్చిపోవాలి అని అనిపిస్తుంది. నాకు బ్రతకాలని లేదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. చావే నాకు శరణ్యం. కానీ నేను చచ్చిపోతే వాళ్ళిద్దరినీ ఎవరు చూసుకుంటారు? ప్లీజ్ నువ్వైనా వాళ్ళకి తోడుగా ఉండు అని అంటూ పక్కనే స్టూల్ మీద పెట్టిన కత్తిని తీసుకుంది విజయ.
ఒక అపరాధ భావనలో కొట్టుమిట్టాడుతూ. అది చూసిన ఇందిర ఒక్క సెకండు వణికిపోయింది. వెంటనే ఆమె చేతిలో నుంచి కత్తిని తీసుకొని కింద పడేసి చెంప మీద కొడుతూ, ఏం చేస్తున్నావు విజ్జు? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరైనా కానీ ఇలాంటి దానికి ఆత్మహత్య చేసుకుంటారా? నువ్వు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే అమ్మ వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి? లోకానికి ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పుడు జరిగిన తప్పు మీ ఇద్దరి మధ్యలోనే ఉంది. మీ ఇద్దరికి మాత్రమే తెలుసు. ఇప్పుడు నువ్వు నాకు చెప్తే నాకు తెలిసింది. కానీ అదే నువ్వు ఆవేశంతో అనాలోచితంగా నువ్వేమైనా చేసుకొని చచ్చిపోతే రేపు అంతా మీ అమ్మని, మీ చెల్లిని ఎంతమంది ఎన్ని మాటలు అంటారో తెలుసా? వాళ్ళు బ్రతికినంతకాలం వాళ్ళు చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తానే ఉండాలి. ఇదేనా నువ్వు కోరుకునేది? ఇదేనా నువ్వు అందరికీ చెప్పేది? అంత బాగా ఆలోచించే నువ్వు ఇప్పుడు నీ ఆలోచనలు ఏమైపోయాయిరా అని అంటూ అడిగింది. అందుకు విజయ మాట్లాడుతూ, ఈరోజు తెలియకపోయినా రేపటి రోజుకైనా కానీ తెలుస్తుంది కదా, నా కర్మకాలి నాకు అని అంటూ ఆగిపోయింది ఇంకేం చెప్పలేక. అది అర్థం చేసుకున్న ఇందిర, బాధపడకురా, నేను టాబ్లెట్స్ తెస్తాను, అట్లా ఏం కాదు అని అంటూ అంది. ఇంకా విజయ దుఃఖం ఆపుకోలేకపోయింది. ఇందిర మాట్లాడుతూ, ప్లీజ్ విజు, ఇదొక పీడకల అని మర్చిపో. మర్చిపో అని చెప్పటం చాలా తేలిక, కానీ అది జీవితాంతం బాధించే బాధే. కానీ నీకు పీడకల వస్తే ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటావా? లేదు కదా. కాబట్టి ప్లీజ్ ఇదొక పీడకలలాగా మర్చిపోవటానికి ట్రై చేయి అని అంటూ ఇంకా టాపిక్ డైవర్ట్ చేయాలి అని అనుకుంటూ, అవును ఈరోజు ఇంకా office కి వెళ్ళలేదు కదా, రేపు office కి వెళ్తావా? లేదా కొన్ని రోజులు సెలవు పెట్టరాదు, ఇంత జ్వరంలో ఏం వెళ్తావు అని అంటూ అడిగింది. అందుకు ఆందోళనగా ఆమె వైపు చూస్తూ, వద్దు ఇందు, నేను ఇంకా office కి వెళ్ళను, నేను అక్కడ ఇంకా పని చేయలేను. ఒకవేళ పని చేసినా కానీ నే నాకు ప్రతిరోజు అదే సంఘటన గుర్తుకు వస్తుంది. మరీ ముఖ్యంగా నేను వత్సల్కి పిఏని కాబట్టి అతన్ని కలవటం నాకు ఇష్టం లేదు. అతన్ని నేను ఎంతగానో నమ్మాను. తెలిసి జరిగినా తెలియక జరిగినా మా మధ్యలో జరిగింది తప్పే. కాబట్టి ప్రతి సెకను అతని ఎదురుగా ఉండి నన్ను నేను క్షమించుకోలేను అని చెప్పింది. అందుకు ఇందిర మాట్లాడుతూ, సరే నీ ఇష్టం అని అంటూ ఆమెని బుజ్జగిస్తూ పడుకోబెట్టింది. ఇంకా ఆమెకి సెలైన్ అయిపోవటంతో నర్సుకి చెప్పేసి సెలైన్ని తీపిచ్చేసింది. పడుకో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఇంటికి వెళ్దాం అని చెప్పింది. తన ఫ్రెండ్ తోటి జరిగిన విషయం చెప్పడం వల్ల ఆమె మనసుకి కాస్త ఊరట కలిగింది. ఇంకా నెక్స్ట్ సాయంత్రం ఎనిమిది గంటలప్పటికి వత్సల్ గదిలోకి వచ్చాడు సౌమిల్. అతన్ని చూడగానే ఎందుకో వత్సల్ బాగా డిస్టర్బ్ అయినట్టుగా కనిపించాడు. అతని కళ్ళు అలసిపోయి ఉన్నాయి. కానీ ఆ కళ్ళల్లో శూన్యత కనిపిస్తుంది. మొహంలో చిరునవ్వు లేదు. ఏదో కోల్పోయినట్లుగా అనిపించింది. అతన్ని చూస్తూనే పక్కనే కూర్చుంటూ, ఏం చేస్తున్నావురా, ఏంటి అలా ఉన్నావు అని అంటూ అతని జుట్టులోకి చేయి పోనిస్తూ అడిగాడు. అన్నకు వత్సల్ మాట్లాడుతూ, ఏం లేదన్నయ్య, ఊరికనే ఉన్నాను అనేసి అన్నాడు. అందుకు వత్సల్, మరి నిన్నటి నుంచి నువ్వు ఒక్కడివే గదిలో ఉన్నావే, నిన్నటి నుంచి మాతో ఎవరితోనూ మాట్లాడలేదు, రాత్రి ఇంటికి రాలేదు, ఏమైందిరా అని అంటూ త తమ్ముడి తలని తన ఒడిలో పెట్టుకుంటూ అడిగాడు లాలనగా. అతని ప్రేమకి స్పందిస్తూ, అన్నయ్య నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని అడిగాడు. ఏమిటో అడుగురా, నువ్వు అడిగితే నేను చెప్పకుండా ఉంటానా, నాకు తెలిసినంతవరకు చెప్తాను, అదేంటో చెప్పు అని అన్నాడు. అన్నయ్య, ఒక్కోసారి మనకు తెలియకుండా తప్పులు జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏం చెయ్యాలి, ఎలా ఆ తప్పుని సరిదిద్దుకోవాలి అని అడిగాడు. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, ఇంతకీ ఏం తప్పు చేశావురా, ఎవరినన్నా ఏమైనా అన్నావా? అయినా కానీ నువ్వు సరిదిద్దుకోలేనంత తప్పులు ఎప్పుడూ చేయవే, అలానే అంత బాధపడను కూడా పడవు కదా, మరి ఈరోజేంటి కొత్తగా అడుగుతున్నావు, ఇంతకీ ఎవరిని ఏమన్నావేంటి అని అన్నాడు క్యాజువల్గా అడుగుతూ. ఎందుకంటే సౌమిల్కి తెలుసు వత్సల్కి కోపం ఎక్కువ అని. దానివల్ల అతను ఎవరినైనా తన కోపంతో ఏమైనా అన్నాడేమో, అందుకే అంతగా బాధపడుతున్నాడేమో అని అనుకున్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అలా కాదన్నయ్య, ఒకరి నమ్మకాన్ని మనం పోగొట్టుకున్నామనుకో, అప్పుడు మనం తప్పు చేసినట్టే కదా. మరి మనం ఆ నమ్మకాన్ని కోల్పోయేంత తప్పు చేసినప్పుడు ఏం చేయాలన్నయ్య అని అడిగాడు. అతను దేని గురించి మాట్లాడుతున్నాడో తెలియని సౌమిల్, తెలియకుండా చేసిన తప్పులకి పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదురా, తప్పు అని తెలుసుకున్నావు కదా, ఒకసారి క్షమాపణ అడుగు, అంతా సర్దుకుపోతుంది అని అంటూ తను ఏ తప్పు గురించి మాట్లాడుతున్నాడో తెలియకుండానే అతను సింపుల్గా ఒక సూచన చేశాడు. చేస్తూ, అది సరే గాని అదంతా పక్కన పెట్టు, అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంది, రా. ఏంటి నిన్నటి నుంచి నువ్వు అమ్మ పిలిచినా కానీ పలకలేదంట, అమ్మ బాధపడుతుంది. అమ్మ పిలిచినా నువ్వు పలకకపోయేసరికి అమ్మ బాధపడుతుంది. నేను తనని ఏమనలేదు కదా, తనెందుకు అలా ఉన్నాడు అనేసి. కానీ నువ్వెవరితోటి మాట్లాడటం లేదని తర్వాతే ఇంట్లో అందరికీ అందరూ అందరూ అనుకున్నారు. ఒకసారి కిందకి వచ్చి అందరినీ కలువు అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, లేదన్నయ్య, నేను కొంచెం సేపు ఆగి వస్తాను, ప్లీజ్ ఈ ఒక్కరోజుకి నన్ను ఇలా ఒంటరిగా వదిలేసేయండి అని అడిగాడు. అందుకు సౌమిల్ ఒకసారి వత్సల్ వైపు చూసి, సరే నీ ఇష్టం, నువ్వు దేని గురించి ఎక్కువగా బాధపడమాక, కానీ నిద్రలు పోయేలోపు ఒకసారి కిందకి వచ్చి అందరిలో కలువు, అందరూ నీ గురించి ఎదురు చూస్తూ ఆందోళనగా ఉన్నారు, ఏం జరిగిందో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం జరిగింది అని అను తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన ప్రేమని నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా ప్రతి వీడియోలో చెప్దామనుకుని మర్చిపోతున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ నుంచి చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి. సో ఆ లింక్స్ వైజ్ మీరు క్లిక్ చేసుకుంటూ వస్తే మీకు స్టోరీ మొత్తం తెలుస్తుంది. అండ్ ఇంకో చిన్న విజ్ఞప్తి, నాకు కొంచెం మతి మరుపు, రాసుకున్న నోట్స్లు రాసుకున్న పేపర్లు ఎక్కడో పోతున్నాయి, అందుకే ఇది నోట్ ప్యాడ్లో రాసుకున్నా, కానీ అది ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉంటాను కాబట్టి పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. సో ఏమనుకోవద్దు, ఓకేనా? ఈ చిన్న మిస్టేక్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ దీన్ని ఇంతకుముందు ఒక నోట్స్లో రాసుకున్నా, ఆ నోట్స్ ఎక్కడ పెట్టానో కూడా గుర్తులేదు, అందుకే మళ్ళీ నేను ఇది రివైజ్ చేసుకుంటూ చెప్తున్నాను.